కార్తీక మాసం రెండవ సోమవారాన్ని పురస్కరించుకుని భక్తుల వేకవజామన్ నుంచే స్వామి అమ్మవార్లను దర్శించుకోవడానికి శ్రీకాళహస్తి దేవస్థానం రావడంతో ఆలయ పరిసర ప్రాంతాలు శివనామస్మరణతో ఆలయం మారుమరోగుతుంది ఆలయంలోని సర్వసంపత్ ఈశ్వరస్వామి ఆలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రదేశంలో భక్తులు కార్తీక దీపాలు వెలిగించుకుంటూ మృక్కులు చెల్లించుకుంటున్నారు శ్రీకాళహస్తిలోని పలు శివాలయాలలో భక్తులు కార్తీక దీపాలు వెలిగించి స్వామివారిని దర్శించుకుంటూ మృక్కులు చెల్లించుకుంటున్నారు ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ కార్తీక మాసం శివకేశవులకు ప్రత్యేకమైన మాసమని ఈ మాసం నందు కార్తీక దీపం వెలిగించి శివకేశవులను నామస్మరణ చేస్తే సకల సౌభాగ్యాలు చేకూరుతాయని తెలియజేశారు కార్తీక మాసంలో జ్యోతులను ఒకేసారి వెలిగిస్తే ఏడాది పొడవున శివ దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని అందువల్లే ఈ కార్తీక మాసం నందు మూడు వందల అరవై ఐదు జ్యోతులను ఒకేసారి వెలిగిస్తామని తెలియజేశారు మాది విశాఖపట్నం నా పేరు నిహారిక మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటాము ఇక్కడ దర్శనం బాగా జరుగుతుంది మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడికి వచ్చి కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే అంతా బాగుంటుంది సుఖ సంతోషాలతో ఉంటాము అందరికీ మంచి జరుగుతుంది ఇక్కడ దేవుడు చాలా మహిమగలవారు గల ఇక్కడికి తరచూ వస్తు రావడం చాలా మంచిది మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం మనకి ఆనవాయితీ అలాగే మూడు వందల అరవై ఐదు రోజులు రోజు మనం దీపం వెలిగించలేము కాబట్టి మూడు వందల అరవై ఐదు కట్టొత్తుని వెలిగించడం మనకి ప్రదకరం సో అందుకని ఈరోజు సోమవారం కూడా కాబట్టి మనం ఈరోజు మూడు వందల అరవై ఐదు కట్టొత్తుని వెలిగించడం మనకి మంచిది